అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా సూచించిన మార్గము, ఇచ్చిన సందేశాలు. జీవిత గమ్యాన్ని చేరుకోవడం కోసం మానవాళికి అవతార్ మెహెర్ బాబా సూచించిన మార్గం ఏమిటంటే, బాబా మానవాళికి ఇచ్చిన రెండు ముఖ్యమైన సందేశాలు. అది సత్య సందేశం. దాని గురించి మనం తెలుసుకున్నాం. సత్య సందేశంలో బాబా అన్నారు, భగవంతుడొక్కడే సత్యం, మిగిలినదంతా మిథ్యయే అన్నారు. మరి రెండవ సందేశం ప్రేమ సందేశం. ఈ ప్రేమ సందేశంలో బాబా అంటున్నారు, భగవంతుణ్ణి ప్రేమించుటయే జీవిత పరమార్థం, భగవంతునితో ఐక్యం కావడమే జీవిత గమ్యం అన్నారు మెహెర్ బాబా. అన్ని జీవాత్మల జీవన స్రవంతి భగవంతునితో ఐక్యం కావడమనే గమ్యం వైపుకే సాగుతుంది. ఈ విషయం తెలిసినా తెలియకపోయినా జీవాత్మల జీవిత గమ్యం ఇదే అన్నారు మెహెర్ బాబా. ఈ గమ్యాన్ని చేరుకోవాలంటే భగవంతుణ్ణి ప్రేమించాలి. అలా భగవంతుణ్ణి ప్రేమించడానికే జీవితం ఉద్దేశింపబడింది అన్నారు మెహెర్ బాబా. కేవలం భగవంతుణ్ణి ప్రేమించడమే జీవిత పరమార్థం అని తెలియజేసేదే మెహెర్ బాబా మానవాళికి ప్రసాదించిన ఈ ప్రేమ సందేశం. అనగా భగవంతునితో ఏకం అవ్వడమే జీవితం యొక్క గమ్యం. భగవంతుణ్ణి ప్రేమించడానికే జీవితాన్ని వెచ్చించడం ద్వారా ఆ గమ్యాన్ని చేరుకోవచ్చు అన్నారు అవతార్ మెహెర్ బాబా. అవతార్ మెహెర్ బాబాకి.